సెల్లు పెట్టుకుంటావు నువ్వు? సెల్లు పెట్టుకుంటావా? సెల్లు పెట్టుకుంటావా పొద్దున్నే? ఆ? పొద్దున్నే లేచి ఏం చేయాలి నువ్వు? ఏం చేయాలి? ఉం? ఉం? ఏం చేయాలి నువ్వు? ఆ? ఉం? ఓయ్యో, ఏం చేయాలి చెప్పు? ఏం చేయాలి? వాకిలు ఉడ్చి నువ్వు వాకిలు ఉడ్చి కలర్ చల్లాలి నువ్వు. ఏం చెప్తారా? చేస్తావా? రేపటి నుంచి చేస్తావా నువ్వు? ఊకి చల్లాలి, ముగ్గులు వేయాలి నువ్వు. ఎత్తవా? ఓ ఎత్తవా? రేపటి నుంచి ఎత్తవా? చేయలేవా? ఏ అరవద్దు. ఏవా నువ్వు పని చేయవా? లేచి ఏం చెప్తావు నువ్వు? లేచి ఏం చేస్తావు? ఏం చేస్తావు? లేచి ఆడుకుంటావా? పని చేయవా ఏమి? స్కూలుకు పోతావా? స్కూలుకు పోతావా? స్కూలుకు పోతావా? అమ్మో, పోవా? స్కూల్కి పోవా? పోవా? స్కూల్కి పోవా? పోవా? పోవా స్కూల్కి? స్కూల్కి ఎవరు పోవాలి మరి? ఎవరు పోవాలి? నువ్వు పోవా? ఎవరు ఎవరు పోతారు? ఎవరు పోతారు? ఎవరు పోతారు? పోతావా స్కూల్కి? మాట్లాడు. పోవా? పోవా?